హాయ్ అండి, welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదిగోండి మళ్ళీ ఒక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ ఎక్కడ మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అయితే ఈ వ్లాగ్లో నేను keemabiriyani అనేది చేశానని చెప్పేసి షేర్ చేశాను అనమాట. చాలా టేస్టీగా వచ్చిందండి. అంటే డిఫరెంట్గా కడాయిలో చేశాను అనమాట. ఇంకా వన్ గ్లాస్ రైసే కాబట్టి సింపుల్గా చేసేద్దాం అనుకున్నానండి. అది మీకైతే షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు మాత్రం వీడియో చూసేయండి. కొత్తగా ఉన్న ఛానల్కి వచ్చారా అయితే కంటెంట్ లాస్ట్ వరకు చూసి మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా డైలీ ఫాలో అవ్వండి. నేను డైలీ వ్లాగ్స్ తీస్తూ ఉంటాను. ఇంకా మార్నింగ్ రొటీన్ వ్లాగ్స్ ఇవన్నీ షేర్ చేస్తానండి. ఇంకా మార్నింగ్ అన్నీ కంప్లీట్ పనులన్నీ కంప్లీట్ అయిపోయాక పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ పాప లేవడానికి ఇంకా ఇంకా లేవలేదని చెప్పేసి ఇలాగా వాటర్తో ఇలా ఫ్రెష్ చేస్తున్నానండి మొక్కలను అన్నిటిని. మొన్న ఫ్రైడే రోజు వచ్చేసి డీప్ క్లీన్ అంటే పైనుంచి వాటర్ అంతా జల్లాను కదా, ఇంకా నార్మల్గా సాయిల్ అది కొంచెం డ్రై అయిపోయిందని చెప్పి స్ప్రేయర్ బాటిల్ అనేది ఉన్నదండి కాలిన్, దాంతో చేస్తున్నాను అనమాట. ఇంకా మా పాప లేచిన తర్వాత ఫ్రెష్ అయిపోయి టిఫిన్ అయితే సేమియా ఉప్మా చేశాను. ఇంకా మంచిగా తినేసాము. మా హస్బెండ్ వెళ్ళి ఏమైనా నాన్ వెజ్ తీసుకొస్తానని చెప్పేసి బయటికి వెళ్ళారనమాట. ఇంకా డిషెస్ వాషింగ్ అన్నీ కంప్లీట్ అయిపోయాక మా పాపకి ఇంకా మండే నుంచి ఎగ్జామ్స్ అండి, అందుకని చెప్పేసి చిన్నగా ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను అనమాట. ఏబి ఏ టు జెడ్ వరకు రాయ అని చెప్తే రాస్తుంది ఇక్కడ.
కింద పెట్టాలి ఐకి.
Like it. J K L M N O P Q
కొంచెం పెద్దరా అమ్మా, కనిపించలేదు.
R S T U V W X Y Z.
Super. Kannada అలా రాయమ్మా.
A A A
ఆ
A E E
ఈ తర్వాత ఈ.
ఈ. అమ్మ నేను ఆడుకుంటున్నాను కదా.
ఆడుకుంటున్నావా? ఇల్లు చేసుకున్నావా? ఓహో సూపర్.
అమ్మ ఇక్కడ లైన్లో వేసుకున్నా కొంచెం.
ఇక్కడ దాటేసుకుని ఆడుకున్నా.
సూపర్ అని నీ బొమ్మలన్నీ అలా పెట్టుకున్నావా? ఓ నా మిషన్ టేబుల్ని నువ్వు ఇల్లు చేసేసుకున్నావా? సూపర్. అయితే ఇవి రాసేసి వెళ్ళి ఆడుకోమ్మా.
ఇది పిల్లలకి ఆడుకుంటున్నా. ఇంటికి ఏబిసిడి నేర్పిస్తే ఏమి ఇష్టమని.
నేర్పిస్తున్నావా ఏబిసిడి? ఇది తొందరగా రాసేసి ఆడుకో.
జి ఏం రాయాలి? ఓ ఔ ఊ.
ఊ
నేను పడుకోబెట్టా. కళ్ళేసి అక్కడ కళ్ళు పడుకోబెట్టి.
అదేంటి? అదే ఊ.
ఊ ఊ ఏ ఏ.
తర్వాత
ఇక్కడ వచ్చేసి కన్నడ వాళ్ళు రాస్తుందండి. సేమ్ మన దానిలాగే ఉంటాయి కానీ కొన్ని కొన్ని డిఫరెంట్ ఉంటాయి అనమాట. అక్కడ ఊ ఊ చూసారా ఎలా ఉన్నాయో అలా కొంచెం డిఫరెంట్ ఉంటాయన్నమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి కన్నడ వాళ్ళు కూడా రాసేస్తే తనకి నార్మల్గా ఏ టు జెడ్ వరకు, ఆ ఇంటి అమహ వరకు, ఇంకా నెంబర్స్ వచ్చేసి వన్ టు టెన్ ఇంకా ఉంటాయి కదండి నార్మల్ ఎగ్జామ్ షీట్లు, అవైతే ప్రిపరేషన్ కింద ఇంటికి ఇచ్చారు. అవైతే కంప్లీట్ చేసేసింది. ఇంకా నార్మల్గా నేను ఎలా రాయమంటే రాస్తుందన్నమాట. ఆడుకుంటుంది. ఒకసారి రాయి రాసి చూపించమ్మా వీడియో తీస్తాను అంటే రాస్తుంది.
అయితే పొద్దున నేను పూజ చేసుకున్నాను కదండి, ఇక్కడ చూడండి ఒకసారి. రోజు ప్రసాదం కింద వచ్చేసి ఇంట్లో ఫ్రూట్స్ అన్నీ ఖాళీ అయ్యాయని చెప్పేసి నేను పంచదార పెట్టాను. ఇంకా నల్ల చీమలు ఉంటాయి కదా, అవి వచ్చేసి వాటిని తిన్న తినేస్తున్నాయి అన్నమాట. ఇంకా ఒక్కొక్కటి అయితే వాటిని మోసుకొని వెళ్ళిపోతున్నాయి. ఒక ఒక చీమకైనా ఆకలి తీర్చినట్టు ఉంటుందని చెప్పేసి నేను ఇంకా కదపలేదండి. ఇంకా లాస్ట్కి వచ్చేసి దీపం చూసారా ఇంత బాగా వెలిగిందనమాట ఈరోజు వచ్చేసి.
ఇంకా మా పాపను అలా రాయిపించేసాక ఇంకా వంట ప్రిపరేషన్ చేసేసుకుంటే రాగానే మనం వంట మొదలు పెట్టేయచ్చు అని చెప్పేసి నేను ముందుగా బిర్యానీ చేద్దాం అనుకున్నానండి. కీమా తీసుకొస్తానని చెప్పేసి ఫోన్ చేశారనమాట. ఇంకా దానికని ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకొని పెట్టుకుంటే ఎప్పుడన్నా సరే రెడీగా చేసేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఫ్రైడ్ ఆనియన్స్ చేసేస్తున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవడానికి మనం ఆనియన్స్ అనేవి చాలా చిన్న స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇంకా పొయ్యి మీద వే ఆయిల్లో వేసేటప్పుడు కూడా చిదుముకొని వేసుకోవాలన్నమాట. అప్పుడే ప్రతి ముక్క బాగా ఫ్రై అవుతుందన్నమాట. ఇలాగా బ్రౌనిష్ కలర్లో రా వచ్చిన తర్వాత మనం స్టాప్ చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. ఇలా అయితే రెడీ అయిపోతాయండి. ఇంకా తర్వాత బిర్యానీ కూడా ఇంకా రైస్ అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను. కడాయి బిర్యానీ అన్నాను కదా,
బిర్యానీ మసాలా దినుసులు ఉంటాయి కదండి, అవన్నీ వేసేసుకున్నాను. అది వచ్చేసి పక్కన స్టవ్ మీద పెట్టేశాను అనమాట, సిమ్లో పెట్టేసి. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాను కదా, దాంట్లోనే ముందుగా ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. స్పైసెస్ ఏం వేయడం లేదు, ఎందుకంటే మనం ఇందాక రైస్ ఉడకబెట్టుకునేటప్పుడు వేసుకున్నాను కదా అని చెప్పేసి ఏం వేయలేదు. ఇంకా ఉల్లిపాయలుని పుదీనా ఉంటుంది కదండి, అదైతే వేసుకున్నాను అనమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని వేసుకున్నాను. ఇంకా దాని తర్వాత నేను ముందుగా కీమాను వచ్చేసి ఒక ప్రెజర్ ప్రెజర్ కుక్కర్లో ఒక ఫోర్ are five whistles రప్పించానండి. ఇంకా తర్వాత దీంట్లో వాటర్తో సహా ఆ వాటర్ని అయితే వేస్ట్ చేయకుండా ఉంటే బాగుంటుందన్నమాట. ఫ్లేవర్ అంతా దాంట్లో ఉంటుంది కాబట్టి ఆ వాటర్ కూడా వేసేసాను. దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయిన తర్వాత ఉప్పు కారం టేస్ట్కి తగినట్టు వేసుకున్నానండి. ఇంకా ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, కొంచెం వచ్చేసి గరం మసాలా వేసుకున్నాను. టూ స్పూన్స్ అయితే కార్డ్ వేసుకున్నాను అనమాట, పెరుగు. ఇంకా అది బాగా మిక్స్ అయ్యి కార్డ్లోంచి వాటర్ అంతా రిలీజ్ అయ్యి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఇదిగోండి నేను ఇలా సపరేట్ చేసుకొని రైస్ అయితే ఉడికిపోయింది, దాన్ని అయితే స్ట్రైన్ చేసేసుకున్నాను. లేయర్స్ లేయర్స్ కింద ముందు కొంచెం కర్రీ కొంచెం కర్రీ ఉంచుకొని పైన ఈ లేయర్ వేసుకున్నాను. తర్వాత మళ్ళీ మటన్ అదే కైమా వేసుకొని మళ్ళీ పుదీనా ఉంటుంది కదండి కట్ చేసుకొని పెట్టుకున్నది, అది వేసుకున్నాను అనమాట. మళ్ళీ దీనిపైన ఒక లేయర్ రైస్ అయితే వేసానండి. చాలా టేస్టీగా వచ్చిందండి. తక్కువ స్పైసెస్ వేస్ట్ చేశాను కాబట్టి మా పాప కూడా ఇష్టంగా తినగలిగింది. కర్రీ కర్రీ ఎలాగన్నా చేశాను అనమాట. కర్రీ వచ్చేసి మటన్ ములక్కాడ కర్రీ అనేది చేశానండి. కొంచెం దీనికి గ్రేవీ కింద బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా త్రీ లేయర్స్ కింద వేసాను అనమాట. నేను ఇక్కడ దీంట్లో వచ్చేసి త్రీ లేయర్స్ కింద వేసాను కదా, పైన వచ్చేసి మళ్ళీ గార్నిష్ కింద పుదీనా ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకొని పెట్టుకున్నాను కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసాను. తర్వాత వచ్చేసి ఫుడ్ కలర్ యూస్ చేశానండి. అది వచ్చేసి ఆప్షనల్, నేను వచ్చేసి లైట్గానే యూస్ చేశాను అనమాట, మరి ఎక్కువ యూస్ చేయలేదు. అన్నం ఉడకబెట్టిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్లో కొంచెం మిక్స్ చేసి ఇలా చేశాను అనమాట. ఇంకా లాస్ట్గా గార్నిష్ కింద ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని దమ్ముకు పెట్టేసుకోవడమే. నా కడాయి మూత వచ్చేసి చాలా క్లోజ్డ్గా ఉంటుంది కాబట్టి పైన ఎలాంటి బరువు పెట్టట్లేదండి. కానీ కింద మాత్రం పెనం పెట్టుకొని మనం పెట్టుకుంటే అడుగంటకుండా చాలా బాగా వస్తుందండి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ వచ్చేసి ఒక మనం ముందుగానే ఇలా చేసేసుకున్నాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. కర్రీ కూడా రెడీ అయిపోయింది.
మా లంచ్ వచ్చేసి ఈరోజు ఇలా చేశానండి, కొంచెం డిఫరెంట్గా.
keemabiriyani మటన్ కర్రీ అనమాట. చూసారా రైస్ వచ్చేసి ఎంత పొడి పొడిగా ప్రతి లేయర్కి మనకి ఆ గ్రేవీ తగులుతూ చాలా బాగుంటుందండి. మీకు కనుక రెసిపీ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇది వచ్చేసి సెకండ్ టైం చేశాను అనమాట. ఫస్ట్ టైం వచ్చేసి కుక్కర్లో చేశాను, సెకండ్ టైం వచ్చేసి కడాయిలో చేశానండి. చాలా బాగుందండి.
కింద అసలు అడుగంటకుండా వచ్చింది.
ఒకసారి మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి. ఇంకా ఆఫ్టర్నూన్ మా పాపనైతే పడుకోబెట్టేసి నాకైతే మిషన్ వర్క్ ఉందని చెప్పేసి ఇప్పుడైతే మిషన్ పెట్టేసుకున్నాను అనమాట.
హ్మ్. మా హస్బెండ్ అయితే బైక్ రిపేర్ అయ్యిందని చెప్పేసి మళ్ళీ రేపటి నుంచి ఆఫీస్‌కి వెళ్ళాలి కదా! కుదరదని చెప్పేసి ఇప్పుడే వెళ్ళి చేపించుకుంటానని చెప్పేసి వెళ్ళారు. ఇంకా నేను ఆ టైంనైతే వేస్ట్ చేసుకోను. ఇలాగా ఫోర్ టాప్స్ అయితే వచ్చాయండి. బయట ఒక అక్కిచ్చింది. హ్మ్. ఆహ్, సైడ్ స్టిచెస్ ఇంకా ఆహ్, మనం కొత్తగా తీసుకున్న టాప్స్ వేసుకుంటాం కదండీ! ఆహ్, ప్రతి స్టిచ్ మీద అంటే వాళ్ళు కుట్టిన ప్రతి స్టిచ్ మీద నేనైతే స్టిచ్ వేస్తాననమాట. ఇంట్లో మిషన్ ఉంటే మనం కొత్తగా తెచ్చుకున్న బట్టలు ఇలా కుట్టుకున్నామనుకోండి, మనం ఎన్ని సంవత్సరాలు వేసుకున్నా సరే చిన్న చిరుకు కూడా రాదనమాట. లంగాలు కూడా అంతే, అలాగే వేసుకుంటాను నేను. బయట వాళ్ళు ఇస్తూ ఉంటారు కదండీ! ఇంకా అలాగా ఆహ్, ఇలాగ ఈరోజైతే ఇలా ఈ ఫోర్ స్టా టాప్స్ వేసేసాను. ఆహ్, ఆఫ్టర్‌నూన్ లంచ్ తినేసి మా హస్బెండ్ అలా వెళ్ళాక నాకు కొంచెం టైం పాస్ అవ్వలేదు. అందుకని చెప్పేసి రేపు వేద్దాంలే అనుకున్నాను. ఆయన ఆఫీస్‌కెళ్ళాక ఇంకా పోన్లే ఇప్పుడు వేసేసుకుంటే పాప ఎలాగో పడుకుంది కదా! డిస్టర్బ్ చేయదు కదా! అని చెప్పేసి ఇప్పుడైతే పెట్టాననమాట. ఆహ్, ఇక్కడొచ్చేసి కుచ్చులున్నాయి కదా! అక్కడ కూడా వేస్తానండి నేను. ఎందుకంటే మనం మనకి వాళ్ళు ఎందుకిస్తారు? ఏమైనా సరే ఇలాగా స్టిచెస్ వేస్తారని ఇస్తారు కదా! మనం అదన్నీ వేయకుండా నార్మల్ సైడ్ స్టిచెస్ ఒకటి వేసుకుంటే వాళ్ళకి ఉపయోగం ఉండదు కదా! అని చెప్పేసి ప్రతి స్టిచ్ మీద నేనైతే మళ్ళీ ఒక స్టిచ్ వేసుకుంటాను. ఇంకా మిషన్ అయిపోయాక ఇలా ఎత్తి పెట్టేసుకొని పెట్టేసుకుంటాననమాట. వాళ్ళు వచ్చిన తర్వాత ఇద్దామని చెప్పేసి ఇక్కడ రెడీగా పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి మొన్న నేను ఐరన్ చేశాను కదా, అదే టేబుల్ అండి. నేను దాన్నే మల్టీపర్పస్ కింద యూజ్ చేస్తాను. ఇది వచ్చేసి ఫోల్డబుల్ అండి. అంటే మనం మాకు ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది కాబట్టి పెద్ద బరువు ఉన్నదైతే తీసుకోలేదు. ఇలా ఫోల్డ్ చేసుకోవడానికి వీలుగా ఉండేది అయితే తీసుకున్నాను అనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్. ఇక్కడితో వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నాను. Thanks for watching this video. కొత్తగా ఎవరైనా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి, బాయ్.